ఆంధ్రప్రదేశ్లో రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. గత ఏడాది మే నెలలో ఈదురుగాలులు, వర్షాలతో రైతులు పంటలు దెబ్బతిన్న సంగతి తెలిసిందే. అయితే ఆ సమయంలో పంటలు దెబ్బతిన్న రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది రైతులకు నాలుగు పాయింట్ మూడు రెండు కోట్లు విడుదల చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రైతులకు నగదు బహుమతి విధానంలో సొమ్ము అకౌంట్లలో జమ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో ఆదేశించింది. రైతులకు వరుసగా డబ్బుల్ని జమ చేస్తున్నారు. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండు జూలై ఆగస్టులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరదలు ముంచెత్తాయి. ఆ సమయంలో పశువులకు దానా పంపిణీ చేసిన పెర్నైల్ గ్రీన్ సంస్థకు రెండు పాయింట్ ఒకటి మూడు కోట్లు బకాయిలు కూడా విడుదల చేశారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు రాష్ట్రంలో ఈ ఏడాది ఎనిమిది వందల డెబ్బై ఐదు గ్రామాల్లో రైతు సంఘాలకు డెబ్బై కోట్ల రాయితీతో డ్రోన్ పంపిణీలకు చర్యలు తీసుకుంటున్నట్లు వ్యవహార శైలి కమిషనర్ ఢిల్లీరావు తెలిపారు. పది లక్షల విలువైన డ్రోన్ను ఎనభై శాతం రాయితీపై యాంత్రీకరణ కేంద్రాలకు అందిస్తున్నాము. నాణ్యమైన డ్రోన్ల ఎంపికను సంబంధించి సాంకేతిక కమిటీ ఏర్పాటు చేశాము. రైతు సంఘాలు తమకు ఇచ్చిన డ్రోన్ కొనుగోలు చేసుకునే వీలు కల్పిస్తున్నాము అన్నారు ఏపీ వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు. గత ఏడాది అక్టోబర్ పదిహేనున ఈశాన్య రుతుపవనాలు దేశంలోకి ప్రవేశించాయి. దక్షిణాది ప్రాంతంలో ఐదు వాతావరణ సబ్ డివిజన్లు విస్తారంగా వర్షాలు కురిశాయి. ఈ సీజన్లో బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో మొత్తం తొమ్మిది అల్పపీడనాలు ఏర్పడ్డాయి. వీటిలో ఆరు బంగాళాఖాతంలో ఏర్పడగా ఒకటి దానా తీవ్ర తుఫాన్ కాగా పేయింజల్ తుఫాన్లు బలపడ్డాయి. ఈ ప్రభావంతో కోస్తాంధ్ర, యానంలో రెండు వందల ఎనభై రెండు పాయింట్ మూడు మిలియన్ల మీటర్లు ఆగేలా రాయలసీమలో మూడు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ మీటర్లు వర్షం కురిసింది. రాయలసీమలో సాధారణంగా రెండు వందల ముప్పై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు కంటే నలభై ఆరు శాతం ఎక్కువ వర్షపాతం నమోదైంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివోఏలకు రెండు నెలలు వేతనాలను ప్రభుత్వం విడుదల చేసింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ఫ్ పరిధిలో పనిచేసే విఈఓలకు సంబంధించి నలభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది.